శ్రీ గురుభ్యో నమః. Vibes of Paanchajanyam ఛానల్కు స్వాగతం. ఈరోజు అత్యంత ముఖ్యమైన ఒక విషయం గురించి నేను మీకు చిన్న వివరణ ఇవ్వాలని అనుకుంటున్నాను. మన దేశంలో 4 దిక్కులలో 4 మఠాలు స్థాపించబడ్డాయి. అది అందరికీ తెలుసు. అవి ఆదిశంకరాచార్యులు స్థాపించారని మనకి తెలుసు. కానీ ఆదిశంకరాచార్యులు వీటిని స్థాపించటానికి ఏదైనా కారణం ఉందా? ఉంటే అది ఏంటి? ఈ మఠాలు హిందూ ధర్మానికి ఎలా ఉపయోగపడతాయి? నిజంగానే ఆ పరమశివుడు శివలింగాలను శంకరాచార్యులకు ఇచ్చి వాటిని ఈ మఠాలలో ప్రతిష్ఠించమని చెప్పారా? అవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం ఒక భూమి కాదు, ఒక జీవవంతమైన ఆధ్యాత్మిక శక్తి. కానీ ఒక కాలంలో ఈ పవిత్ర భూమి దారి తప్పుతోంది. వేద జ్ఞానం మసకబారుతోంది. ధర్మం విడివిడిగా మారుతోంది. ప్రజలు భక్తి జ్ఞానం మధ్య అయోమయంలో ఉన్నారు. అప్పుడే కేరళలోని కాలడి అనే చిన్న గ్రామంలో ఒక మహానుభావుడు జన్మించారు. అతనే ఆదిశంకరాచార్యులు. చిన్న వయసులోనే వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు అన్నిటినీ అవగాహన చేసుకున్న మహాజ్ఞాని. కానీ ఆయనకు ఒక బాధ ఉంది. భారతదేశం ఒక్కటే, కానీ ఆధ్యాత్మికంగా ఎందుకు విడిపోయింది అని. అందుకే ఆయన నిర్ణయించుకున్నారు, భారతదేశాన్ని భౌగోళికంగా కాదు, ఆధ్యాత్మికంగా ఒకటిగా చేయాలి అని. అలా ప్రారంభమైంది ఆయన దివ్య ప్రయాణం. మొదట తూర్పు దిశలో ఒడిశాలోని పూరికి చేరారు. అక్కడ ఆయన స్థాపించినది గోవర్ధన పీఠం. భక్తికి, సేవకు ఇది కేంద్రంగా మారింది. ప్రజలకు భక్తి లేకుండా జ్ఞానం సంపూర్ణం కాదు అని ఒక సందేశం ఇచ్చారు. రెండవది దక్షిణ దిశగా కర్ణాటకలోని శృంగేరికి వెళ్ళారు. అక్కడ స్థాపించినది శారదాపీఠం. ఇది జ్ఞానానికి కేంద్రం. నీవు ఎవరో తెలుసుకో, అదే మోక్షానికి మార్గం అని బోధించారు. మూడవది పశ్చిమ దిశ ద్వారకాకు చేరారు. అక్కడ స్థాపించినది ద్వారకాపీఠం. ఉపాసన, వేదగానం, ఆచారాలకు ఇది నిలయమైంది. ఆచరణ లేకుండా ఆధ్యాత్మికత నిలవదు అని ఇక్కడ బోధించారు. నాలుగవది చివరిది హిమాలయాల మధ్య బద్రీనాథ్కు వెళ్ళారు. అక్కడ స్థాపించినది జ్యోతిర్మఠం. త్యాగం, సన్యాసానికి ఇది ప్రతీక. అహంకారం విడిచినప్పుడే వెలుగు దర్శనమిస్తుంది అని ఇక్కడ బోధించారు. కానీ ఇక్కడ కొందరు మూర్ఖులు దేశాన్ని 4 భాగాలుగా విభజించారు అని చెప్తారు. ఆదిశంకరాచార్యులు దేశాన్ని విభజించలేదు. ఆయన భారతదేశాన్ని ఆధ్యాత్మికంగా కలిపారు.
ఈ 4 పీఠాలు 4 దిక్కుల్లో ఉండటం యాదృచ్ఛికం కాదు. 4 వేదాల రక్షణ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. 4 ఆశ్రమాల సమతుల్యత బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస. 4 దిక్కుల్లో ధర్మ పరిరక్షణ. అన్నీ కలిపి ఒకే సందేశం అద్వైతం. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః. పరబ్రహ్మము మాత్రమే ఎల్లప్పుడూ నిజమైనది. ఈ ప్రపంచం అనిత్యం, ఇది సత్యం కాదు. జీవుడు మరియు బ్రహ్మము ఒక్కటే. అవి 4 గోడలు కాదు, అవి 4 దీపాలు. ఈ రోజు కూడా ఆ దీపాల వెలుగు మన జీవితాలకు దారి చూపిస్తోంది. అలాంటి ఈ పీఠాలలో స్వయంగా ఆది శంకరాచార్యులే శివలింగాలను ప్రతిష్ఠించారు. ఆయనకు శివుడంటే విగ్రహం కాదు, నిరాకార పరబ్రహ్మం. ఒకసారి ఆయన లోతైన ధ్యానంలో ఒక సత్యాన్ని గ్రహించారు. భారతదేశం మొత్తం కైలాసంలా మారాలి అని. ఈ మహాదేశాన్ని ఎలా ఒకే శివతత్వంలో కట్టిపడేయాలి? అప్పుడే ఆయనకు ఒక దివ్య సంకల్పం కలిగింది. ShivaLingam పూజకు మాత్రమే కాదు, అది అద్వైతానికి చిహ్నం. ఆది అంతం లేని సత్యానికి రూపం. అంగం అంటే ఆకారం కాదు, ఆధారం. 4 దిక్కులలో శివతత్వాన్ని స్థాపిస్తే భారతదేశం ఆధ్యాత్మికంగా ఒకటవుతుంది. అందుకే ఆయన స్థాపించిన ప్రతి పీఠంలో ఒక చిన్న కానీ శక్తివంతమైన శివలింగంను ప్రతిష్ఠించారు. అవి పెద్ద ఆలయాలలా కనిపించవు, కానీ ఆ శక్తి అపారమైనది. ఈ 4 సృష్టి శక్తికి, జ్ఞానశక్తికి, స్థితిశక్తికి, లయశక్తికి ప్రతీక. సంప్రదాయం ప్రకారం కొన్ని ప్రాంతాల్లో భూమిలో సహజంగా ఉద్భవించిన చిన్న శివలింగాలు ఉన్నాయని చెబుతారు. ఆది శంకరాచార్యులు ధ్యానం ద్వారా ఆ శక్తి స్థానాలను గుర్తించారు. కానీ కొందరు ఈ శివలింగాలు స్వయంగా శివుడే ప్రసాదించారని చెప్తారు. దానికి సాంప్రదాయం ప్రకారం అవును అని, ప్రత్యక్ష లిఖిత ఆధారం అయితే లేదు అనే చెప్పాలి. శంకరాచార్యుల ధ్యానిస్తూ ఉండగా దివ్య అనుభూతి కలిగిందని, శివుడు ప్రత్యక్షమై 4 స్ఫటిక శివలింగాలను అనుగ్రహించాడని చెబుతారు. శివుడు ఇలా అన్నాడని సాంప్రదాయం చెబుతోంది. ఈ లింగాలు నా రూపం కాదు, ఇవి నీకు నా తత్వాన్ని నిలిపే సాధనాలు.
నాలుగు దిక్కుల్లో స్థాపించు. భారతదేశం ఆధ్యాత్మికంగా రక్షించబడుతుంది. ఈ లింగాలను దివ్య దత్త లింగాలు అని పిలుస్తారు. ఆ లింగాలు ఎక్కడి నుంచి వచ్చాయి అన్నదానికన్నా ఆ శక్తి ఎలా స్థాపించబడింది అన్నదే ముఖ్యం. శంకరాచార్యులు ఆ లింగాలలో శివతత్వాన్ని ఆవాహనం చేశారు. ఆ శివలింగాలు ప్రజలకు ప్రదర్శన కోసం కాదు, సాధారణ దర్శనాల కోసం కాదు. అవి మఠ అంతర్గత పూజలో ఉంటాయి. కేవలం మఠ సాధువులు మాత్రమే నిత్య పూజ చేసే సంప్రదాయం ఉంది. ఆది శంకరాచార్యులు ఒక విషయం స్పష్టంగా చెప్పారు. బయట శివలింగాన్ని వెతికేవాడు భక్తుడు, లోపల శివలింగాన్ని అనుభవించేవాడు జ్ఞాని. ఆది శంకరాచార్యుల దృష్టిలో శివుడు బయట ఇచ్చే వస్తువు కాదు, శివుడు జ్ఞానం. అందుకే శాస్త్రవేత్తలు ఇలా అంటారు, శివుడు లింగాలు ఇచ్చారు అంటే శంకరాచార్యులు శివజ్ఞానాన్ని పూర్తిగా గ్రహించారు అని అర్థం. శివుడు వేరు కాదు, తత్వమే. ఇది కథ కాదు, పరంపర. అద్వైతం అంటే ఇదే. ఈ శివలింగాలకు పూజలు జరగని రోజు సనాతన హైందవ ధర్మం నశిస్తుంది అనేది పెద్దలు చెప్పే మాట. జై శ్రీరామ్. గురుభ్యో నమః. స్వస్తి. Thank you for watching.